ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ధర్మో రక్షతి రక్షితః. ధర్మానికి ఎలా కట్టుబడి ఉండాలో ఆచరించి చూపించిన ఆ రామయ్య ఆశీస్సులతో మేషరాశి వారి జీవితంలో అద్భుత యోగాన్ని పొందబోతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా శ్రీరామనవమి తర్వాత వీరి జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. వీరి భవిష్యత్తు బంగారు బాట కానుంది. అయితే మేషరాశి వారి జీవితంలో శ్రీరామనవమి తర్వాత ఒక స్త్రీ కారణంగా జరగబోయేదేమిటి? వీరు ఈ స్త్రీ రూపంలో జీవితంలో ఎటువంటి అద్భుత ఫలితాలను పొందబోతున్నారు? అలాగే మీరు ఈ సమయంలో చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి చేయవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాలకు వెళ్ళిపోతే, నక్కతోక తొక్కినట్లే ఈ రాశివారు జీవితంలో ఎన్నడూ ఊహించని అదృష్టాన్ని పొందబోతున్నారు. శ్రీరామనవమి తర్వాత వీరి జీవితంలో ఊహించని అద్భుతాలు జరగనున్నాయి. ఈ రాశివారు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. అధికంగా శ్రమిస్తే తప్ప వీరు చేసే పనులనేవి పూర్తి కావు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరు తమ బాధ్యతలన్నింటినీ పూర్తి చేసి ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. ఒక మంచి స్థాయికి చేరుకోవడానికి సాయశక్తులా ప్రయత్నిస్తారు. జీవితంలో ఎన్ని కష్టాలు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా వాటన్నింటినీ తట్టుకుని ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వీరికి మనోధైర్యం ఎక్కువ. ఈ మనోధైర్యంతోనే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఇటువంటి నిర్ణయాలు వీరికి బాగా కలిసి వస్తాయి. వీరికి అబద్ధాలు చెప్పడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. స్వతంత్ర అభిప్రాయాలను కలిగి ఉంటారు. నిర్ణయాలు స్వయంగా తీసుకుంటారు. ముఖ్యంగా వీరు తమ విషయాలలో ఇతరుల జోక్యం చేసుకుంటే అస్సలు ఊరుకోరు. అలాగే ఏదైనా ఒక పనిని మొదలు పెడితే దృఢ సంకల్పంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే చక్కని వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. ఎంతటి మహాకార్యాలనైనా వారి యొక్క మాటలతో పూర్తి చేసేస్తారు. ఈ రాశివారి జీవితంలో శ్రీరామనవమి తర్వాత ఒక స్త్రీ కారణంగా జరగబోయేదేంటి, అలాగే వీరు ఈ సమయంలో జీవితంలో ఎటువంటి అద్భుత ఫలితాలు పొందబోతున్నారు అనే విషయం గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయంలో అద్భుతంగా ఉంటుంది. చేపట్టిన ప్రతి పని కూడా కలిసి వస్తుంది. గతంలో వాయిదా పడిన పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంది. వీరికి ఈ సమయంలో ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు పొందబోతున్నారు. ముఖ్యంగా నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ప్రయత్నాలు మందకొడిగా సాగే అవకాశం ఉంది. ఈ సమయంలో వీరికి ఉద్యోగ ప్రయత్నాల పరంగా శ్రమ అధికంగా ఉంటుంది. అయితే పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుంచి ఉద్యోగపరంగా పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే ఎప్పటి నుంచో మీరు ఆశిస్తున్నటువంటి స్థాన మార్పిడి అనేది ఈ సమయంలో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఉద్యోగపరంగా ఆశించినటువంటి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. విదేశాలలో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నించే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా చేతి వృత్తుల వారికి నూతన అవకాశాలు లభిస్తాయి. ఆదాయం బాగుంటుంది. కార్మికులకు, వ్యవసాయదారులకు ఈ సమయం మిశ్రమంగా ఉంటుంది. తగిన ఆదాయం లభిస్తుంది. అలాగే ఈ రాశి వారికి వ్యాపారపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. అపారమైన ధన లాభాన్ని చూస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో వీరు వ్యాపారపరంగా ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. అలాగే భాగస్వామ్య వ్యాపారాల పట్ల కాస్త జాగ్రత్త వహించవలసి ఉంటుంది. గతంలో వ్యాపారపరంగా చేసినటువంటి రుణాలు తీర్చడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో వీరికి పెట్టుబడికి ఎటువంటి లోటు ఉండదు. కానీ కొత్త పెట్టుబడులు పెట్టడానికి, నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఈ సమయంలో వీరికి అంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం సమయం వేచి ఉండటం మంచిది. అలాగే ఈ సమయంలో వీరికి వ్యాపారపరంగా కుటుంబం నుండి, స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. వీరికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే గతంలో ఉన్నటువంటి విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. బంధుమిత్రులతో ఆహ్లాదంగా గడుపుతారు. అయితే కుటుంబ సభ్యులకు ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే ఈ సమయంలో వీరు కుటుంబ బాధ్యతలతో ఎటువంటి భేదాభిప్రాయాలు, వాదనలకు దిగకపోవడం మంచిది. లేదంటే గతంలో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం కాకపోగా సమస్యలు పెరిగే సందర్భాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించటం వలన కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఎప్పటి నుంచో వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి వివాహ యోగం ఉంది. అయితే వివాహ సంబంధాల యొక్క విషయంలో మాత్రం కాస్త జాగ్రత్త వహించండి. ఈ రాశి వారికి వైవాహిక జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామి వీరికి అన్ని విధాలా తోడుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో వీరికి ప్రేమ వివాహాలు కలిసి వస్తాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందటం కోసం పెద్దల అంగీకారం లభిస్తుంది. అలాగే సంతానపరంగా ఈ సమయంలో వీరు శుభవార్తలు వింటారు. ఈ రాశివారు విద్యపరంగా నూతన అవకాశాలను పొందుతారు. ముఖ్యంగా విదేశాలలో ఉన్నత విద్యా అవకాశాల కోసం ప్రయత్నం చేసే వారికి ప్రయత్నాలు సఫలమవుతాయి. అలాగే ఈ సమయంలో ఎవరైతే పోటీ పరీక్షల్లో పాల్గొంటారో వారు తప్పకుండా వారు ఆశించిన ఫలితాలను పొందుతారు. రాజకీయ నాయకులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. సంఘంలో మంచి పేరును సంపాదించుకుంటారు. వీరు ఈ సమయంలో చేసేటటువంటి మంచి పనులు భవిష్యత్తులో వీరికి కలిసి వస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు వీరి యొక్క రాజకీయ భవిష్యత్తుకు ఎంతగానో తోడ్పడతాయి. క్రీడాకారులకు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం తప్పకుండా వరిస్తుంది. అలాగే కళాకారులకు ఈ సమయంలో ఊహించని రూపంలో అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఆర్థికంగా బాగుంటుంది. అయితే వీరికి ఎంత ఆదాయం ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో ఖర్చు అనేది విపరీతంగా ఉంటుంది. అలాగే వీరు ఈ సమయంలో ధనపరంగా అనేక నిర్ణయాలు, అంటే ధనాన్ని పొదుపు చేయటము, ఏదైనా సంస్థల్లో ఇన్వెస్ట్ చేయటము వంటి నిర్ణయాలు వీరి భవిష్యత్తు మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఖర్చు విషయంలో జాగ్రత్త వహించడం మంచిది. అలాగే భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయటం తప్పనిసరి. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంటుంది. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే అధిక బరువు, శ్వాస సంబంధిత వ్యాధులు వంటి ఇబ్బంది పెడతాయి. కాబట్టి కాస్త జాగ్రత్త వహిస్తే మంచిది. మీరు ప్రతినిత్యం ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలను పాటించినట్లయితే ఆరోగ్యపరంగా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతినిత్యం వ్యాయామం, మెడిటేషన్ చేయటం వల్ల మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఈ రాశి వారికి ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏంటి అనే విషయం గురించి చూసుకున్నట్లయితే వీరికి ఒక స్త్రీ రూపంలో జీవితంలో ఊహించని అద్భుతం జరగబోతోంది. ఈ సమయంలో మీరు వ్యాపారపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, అలాగే కుటుంబ పరంగా తీసుకునే నిర్ణయాలు ఏమైనా సరే ఒక స్త్రీ సలహాతో వీరి జీవితం మారిపోనుంది. అంతేకాకుండా ఆ స్త్రీ వీరి జీవితంలో ఏ రూపంలోనైనా ఉండవచ్చు. అంటే వీరి తల్లి, భార్య, ప్రియురాలు, చెల్లెలు ఇలా ఎవరైనా సరే వీరి జీవితంలో ఉండే ఎవరైనా ఒక స్త్రీ యొక్క సలహా వల్ల వీరు ఈ సమయంలో అద్భుతమైన ప్రయోజనాలు పొందబోతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీరు చేసే ముఖ్యమైన పనులలో మీకు అత్యంత సన్నిహితంగా ఉండే స్త్రీ ఇచ్చే సలహాలను తప్పకుండా పాటించండి. విజయం మిమ్మల్ని వరిస్తుంది. భవిష్యత్తు బంగారం బాట అవుతుంది. మేషరాశి వారు జీవితంలో మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందటం కోసం చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించడం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా మీరు పెద్దలను, తల్లిదండ్రులను, గురువులను గౌరవించాలి. గురువారం రోజున ఉపవాస నియమాలను ఆచరించాలి. ప్రతి గురువారం దత్తాత్రేయ చరిత్రను పారాయణ చేసి దత్తాత్రేయ స్వామివారి ముందు నెయ్యి దీపాన్ని వెలిగించడం ద్వారా జీవితంలో మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఈ రాశివారు గ్రహదోషాలను తొలగించుకోవడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. శనివారం రోజున నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఐదు నువ్వుల నూనె దీపాలను వెలిగించాలి. అలాగే ప్రతినిత్యం మృత్యుంజయ మంత్రాన్ని జపించటం ద్వారా ఆరోగ్యపరమైన సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. శుక్రవారం రోజున పేదలకు, లేనివారికి అన్నదానం, వస్త్రదానం చేయాలి. శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. శని, రాహు, కేతువులకు శాంతి పూజలు నిర్వహించుకోవాలి. గోమాతకు నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టండి. ముఖ్యంగా వీరు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా విశేషమైన ఫలితాలను పొందుతారు. సో చూసారు కదండి, ఈ రాశి వారికి శ్రీరామనవమి తర్వాత ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఏంటి, వీరు ఈ సమయంలో జీవితంలో ఎటువంటి అద్భుతమైన ఫలితాలను పొందబోతున్నారు, అలాగే వీరి జీవితంలో మరిన్ని అద్భుతమైన ఫలితాలను పొందటానికి చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలేంటి అనే అంశాలన్నీ కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీమాత్రే నమః.